ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన బైబిల్ వాక్య ధ్యానం కొరకై మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 56వ వచనం చదువుతానండి. ఎట్లనగా తాను చేసిన వాగ్దానమును బట్టి ఇశ్రాయేలుకు తన ప్రజనులకు నెమ్మది దయచేసిన యెహోవా స్తోత్రము కలిగిండునుగాక, స్తోత్రము కలిగినుగాక. తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభవాగ్దానంలో ఒక మాటైనను తప్పు అనేది కాదు. కాబట్టి ఇక్కడ ఈ సందర్భం ఏంటంటే, సొలొమోను మరి దేవుని మందిరం ఎదుట అక్కడ ప్రార్థన చేస్తుంటున్నాడు, దేవునికి స్తుతిస్తూ ప్రార్థిస్తుంటున్నాడు. కాబట్టి 54 వచ్చిన సొలొమోను ఇలాగ ప్రార్థించుటకు విన్నపం చేయుటకు ముగించి ఆకాశం తట్టు తన చేతులెత్తి యెహోవా బలిపీఠం ఎదుట మోకాళ్ళూని లేచిన తరువాత మహాశబ్దంతో ఇశ్రాయేలులందరినీ దీవించినాడట. ఏమని దీవిస్తున్నాడు ఇక్కడ? ఏదంటే దేవుడిచ్చిన వాగ్దానం ఉంటున్నదో తన ప్రజలైన ఇశ్రాయేలైన వారికి ఆ వాగ్దానములు ఒక్క మాట సున్నా పొల్లైనా తప్పిపోలేదు, అన్నీ కూడా నెరవేర్చిన వాడుకుంటాడు. ఏమంటాడు ఇక్కడ? ఆయన చేసిన శుభ వాగ్దానముల్లో ఒక మాట అయినా తప్పినది కాదు. శుభమైన వాగ్దానం, బ్లెస్డ్ ప్రామిసెస్. సో దేవుడు వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. It is certain. కాబట్టి ఇక్కడ మనము ఈ దినము కొన్ని అంశాలు ఏం చూసుకుంటున్నామంటే, దేవుడు మనకి ఇచ్చినట్టు ఖచ్చితమైనటువంటి లేక మార్పు లేనటువంటి యొక్క మరి వాగ్దానాలు, మాటల గురించి మనం చూసుకుంటున్నాం. కాబట్టి ఏంటంటే ఆయన వాగ్దానాలు మారని వాగ్దానాలు, నమ్మకమైన వాగ్దానాలు. కాబట్టి యేసుక్రీస్తునందు అన్ని వాగ్దానాలు కూడా అవును ఆమెన్ అని ఉన్నట్లుంటున్నట్టున్నాడు అపోస్తలుడైన పౌలు చూసినట్లయితే. కాబట్టి ప్రతి వాగ్దానం కూడా మరి ఆయన నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. రెండవదిగా మరి యెషయా గ్రంథము 28వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనం, ప్రభువు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసినవాడు నేనే, అది పరిశోధించబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి ఉన్నది, విశ్వసించువాడు కలవరపడడు. కాబట్టి రెండవదిగా మనం ఎక్కడ చూస్తామంటే షూర్రే, that is a foundation, అది స్థిరమైన పునాది. కాబట్టి ఈ పునాది యేసుక్రీస్తే, యేసుక్రీస్తే. ఎందుకంటే పరీక్షించబడిన రాయి, పరిశోధించబడిన రాయి అంటున్నాడు ఇక్కడ, రాయిగా చెప్తున్నాడు ఇక్కడ ప్రాఫెసీలో. అయితే మనకు మరి పేతురు రాసిన చూస్తే మనమందరం కూడా మన పునాది అంటే యేసుక్రీస్తు మూలరాయి ఉండగా మనమందరం కూడా సజీవమైన రాళ్ళగా ఆయన కొరకే మందిరముగా కట్టబడుచున్నాము అంటాడు. కాబట్టి ఆయన మూలరాయి, మనం ఆయన యొక్క మరి ఐక్యతలో ఆయనతో కూడా సమకూర్చబడి కట్టబడి వారంగా ఉంటున్నాము అనేటువంటి గొప్ప సత్యము మనకు బయలుపరుస్తున్నాడు. కాబట్టి ఆయన మనకు ఫౌండేషన్ కదా, మనకు మరి మూలరాయి. కాబట్టి ఆయన విశ్వాసం ఉంచువాడు ఎప్పుడే కానీ కలవరపడడు. కాబట్టి కలవరపడాల్సిన, భయపడాల్సిన, ఆతురపడాల్సిన, అవసరపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన స్థిరమైన పునాది. కాబట్టి ఎంత గొప్ప మరి ఆదరణకరమైనటువంటి, లేకపోతే చెప్పాలంటే అది ఎంకరేజ్మెంట్ అనమాట దేవుని వాక్యం ద్వారా. అట్లాగే మత్తయి సువార్తలు ఏమంటున్నాడు చూసినట్లయితే 10వ అధ్యాయము 42వ వచనంలో, మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రం తాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకున్నాడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కాబట్టి దేవుడు మనం చేసేటువంటి ప్రతి కార్యములకు ఆయన ఫలితాన్ని ఇచ్చేవాడు ఉంటున్నాడు. Sure to get reward. ఏదానికి చిన్న అంశం ఎవరికైనా యేసుక్రీస్తు నామములో ఒక గిన్నెడు చల్లనీళ్ళు ఇస్తే అది కూడా ఆయన మర్చిపోడు, దాని కొరకైనా బహుమానం ఉంది అంటాడు. అంటే ఇంకా ఆయన కొరకు నువ్వు ఏదైనా గొప్ప కార్యం చేసినా అనుకుంటే మరి ఎన్నో బహుమానాలు ఉంటాయి. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, మన జీవితంలో యేసుక్రీస్తును వెంబడించుతున్న మనము ఆయన కొరకు మనం ఏ కార్యం చేసినప్పుడు కూడా అది చిన్నదో పెద్దదో వాటన్నిటి కూడా బహుమానములు ఉంటున్న కార్యము నిశ్చయముగా నీ జీవితంలో తెలుసుకో. ప్రతి బహుమానం ఉంటుంది. నీవు చేసే ప్రతి కార్యం కొరకైనా నీ అకౌంట్ పరలోకంలో ఉంటుంది. ఆయన సముఖంలో మనం నిలబడతాం ఒక దినము. అప్పుడు గ్రంథం తెరవబడినప్పుడు నీ అకౌంట్లో ఏముంది అని చూసినప్పుడు ఆయన ఎంతో గొప్ప ఫలితాన్ని నీకు ఇచ్చేవాడు ఉంటున్నాడు. కాబట్టే మనము ధైర్యంగా ఉండవలసిన వారు ఉంటున్నాము. అదే మనం చూస్తుంటున్నాము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో చూసినట్లయితే ఇక్కడ ఏమంటాడు చూడి, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోనైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాము. డివైన్ లవ్ ఇది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రేమ నుంచి ఏ సిచ్యువేషన్ కూడా, ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించిన వాడుగా, మనల్ని ప్రేమించి తను తాను మన కొరకై బలి అర్పణగా తన ప్రాణాన్ని త్యజించినాడు. సిలువలో రక్తం కార్చి ఆ యొక్క రక్తం ద్వారా మన పాపములు క్షమించినాడు. కాబట్టి ఆయన వారిని ప్రేమించెను, అంతము వరకు వారిని ప్రేమించుంటున్నాడు. మరి యోహాను సువార్త 13:1 మనం చూసినట్లయితే అంతం వరకు ఆయన అంతవరకు ప్రేమించేవాడు ఉంటున్నాడు అనమాట. కాబట్టి ఈ ప్రేమ ఇది దైవికమైన ప్రేమ, ఇది మార్పులేని ప్రేమ, ఎడబాపనేరని ప్రేమ. అందుకొరకు ఏమంటాడంటే ఏ సందర్భమైన మరణము కానీ జీవము కానీ దేవదూతలు కానీ ప్రధానులు కానీ ఇప్పుడు ఉండేటివి కానీ రాబో ఉండేటివి కానీ మరి ఏదైనా కూడా సృష్టిలో నుంచి మరి ఏది కూడా క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాపనేరదు. కాబట్టి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరదు. కాబట్టి అటువంటి assured love, divine love we have got from our Saviour, from our God. And similarly అట్లాగే మనము రెండో కొరింథీయులకు రాసిన రెండో పత్రిక అపోస్తలుల ద్వారా మరి చూస్తుంటున్నాం. మొదటి వచనం, భూమి మీద మన గుడారమైన ఈ నివాసం శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనదినైన నివాసం పరలోకమందు మనకుంటున్నది. కాబట్టి what is assurance? మనకు ఉండేటువంటి మరి నమ్మకం ఏంటంటే ఆయన మన కొరకే నిత్యమైనటువంటి యొక్క గుడారం, అంటే మనము నిత్యత్వము, ఇమ్మోర్టాలిటీ కదా. కాబట్టి మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకున్నట్టు ఒక దినమున. కాబట్టి ఆ దినం కొరకై మనకేమి తయారు చేసినాడు ఆయన? పరలోకములో మనకు ఒక స్థలము సిద్ధపరిచి. అందుకొరకే యేసు ప్రభువు యోహాను సువార్త 14 మొదటి వచనంలో చెప్తున్నాడు, మీ హృదయములు కలవరపడనీయకుడి, వెరువనీయకుడి, నా యందు విశ్వాసముంచుడు, దేవుని యందు విశ్వాసముంచుడు, నా యందు విశ్వాసముంచుడి, మీ కొరకై నేను స్థలం సిద్ధపరచ వెళ్ళుచున్నాను అంటున్నాడు. అక్కడ నేను మరి ఉండు, మీరు కూడా ఉండులాగున స్థలం సిద్ధపరిచిన తిరిగి వచ్చి మళ్ళీ తీసుకుపోతాను అంటున్నాడు. మన కొరకు స్థలం సిద్ధపరచబడుతున్నది, మన కొరకు ఒక ప్లేస్ పరలోకంలో. ఈ లోకంలో ఒకవేళ నీకు స్థలం లేకపోవచ్చు, ఇల్లు లేకపోవచ్చు, ధనవంతుని కాకపోవచ్చు, ఐశ్వర్యం లేకపోవచ్చు, అయితే పరలోకంలో దేవుడు తన హస్తంతో నిర్మించినట్టు ఒక ఇల్లు నీకు నాకుంటున్నది. ఎంత గొప్ప శ్లాఘ్యత అండి. కాబట్టి ఇవన్నీ మనకు ఆదరణ కలిగించేటువంటి, అంటే క్రైస్తవులకు ఆదరణ కలిగించేటువంటి మాటలు, ఆదరణ పురుకులు. ఎందుకంటే ఆయన ఇచ్చే వాగ్దానాలు నిజమైనవి, సత్యమైనవి. రెండవదిగా ఆయన చూసినట్లయితే మరి ఫౌండేషన్, అది స్థిరమైన ఫౌండేషన్ ఆయన. అట్లే మూడవదిగా స్థిరమైన మరి రివార్డ్స్ ఆయన ఇచ్చేవాడు ఉంటున్నాడు. నాలుగో స్థిరమైన ప్రేమ, దైవిక ప్రేమ. ఐదవదిగా ఆ నిత్య జీవము అనేటువంటి ఇమ్మోర్టాలిటీ అనేటువంటిది, ఆ నిత్య జీవములో ఇన్హెరిటెన్స్ అంటే మరి స్వాస్థ్యం అనేటువంటి మనకు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా ఆయన స్తుతించవలసిన వారు ఉంటున్నాం. అందుకొరకే మనం దీన్ని తిరిగి తిరిగి ఆ యొక్క వాక్యాలు పదాలు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన స్తుతించవలసిన వారు ఉంటున్నాం. ఆ విధంగా చేయుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.